Hi friends, welcome to Kavitha Sushanth vlogs అండి. ఈరోజు అయితే బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఒక చిన్న సైజు రెండు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఆ ఉల్లిగడ్డ వేగిన తర్వాత అందులో కొంచెం మనం ఇప్పుడు అల్లం వేసుకున్నాం. అల్లం వేసుకున్నాక అల్లం వేగిన తర్వాత నేనైతే పసుపు వేసానండి. పసుపు వేసినాక బాగా కలుపుకొని ఇప్పుడు నేను దీంట్లో ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. బెండకాయ ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం నైట్ కట్ చేయలేదు, నేనైతే మార్నింగే కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొంచెం మనకు నూనెలో వేగాలన్నమాట. ఆ లోపు నేనైతే ఒక 4 టమాటాలు కడిగి పెట్టుకున్నానండి. ఇవైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బెండకాయ ఉడికిందా లేదా అని చూద్దామండి. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి, లేదంటే మనకు మాడిపోతుందండి. చూడండి, బెండకాయ అయితే మనకు ఉడికిందనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. చూడండి, టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇవన్నీ నైట్ తోమి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ కర్రీ అయ్యేలోపు ఇవన్నీ చదురుకుంటాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, టమాటా కొంచెం మగ్గింది మనకు. మధ్యలో మధ్యలో కలుపుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పైన పెట్టుకుంటున్నాను, మాడిపోకుండా ఉంటా అందుకండి అది. చూడండి, వాటర్ వేసుకొని దానిపైన పెట్టుకుంటున్నాను. ఇలా ఉడికించుకుంటే మనకు మాడదనమాట. వాటర్ వేయకుండా ఉండాలంటే అలా ఉడికించుకుంటే మనకు మాడకుండా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా ఉడికింది. ఇప్పుడు దీంట్లో నేనైతే కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం అండి. అలాగే కొంచెం సాల్ట్, దాని తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనం ఇంతకుముందు వాటర్ వేసినాం కదా, అదే పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనియాలి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఉడకనియాలండి కర్రీ. చూడండి, తీసి చూస్తున్నాను. చూడండి ఎలా అయిందో. కలుపుకొని ఒకసారి ఇంకా కాసేపు ఉడికించుకుందాం. బెండకాయ టమాటా వేసి వండినా నేను మనం చింతపండు పులుసు కూడా పోసి వండుకోవచ్చు అండి. అట్లా కూడా మనకు బాగుంటుంది బెండకాయ అయితే. చూడండి, మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూద్దాం ఒకసారి. చూడండి, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది కదా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి. బాయ్.